ప్రియమిత్రులందరికీ శుభోదయం. ఈరోజు నవంబర్ 26 భారత రాజ్యాంగ దినోత్సవం. భారత రాజ్యాంగం భారతదేశానికి ఉత్కృష్టమైన చట్టం. భారత రాజ్యాంగం అమలు తర్వాతే భారతదేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా ఏర్పడిందనే విషయం మనందరికీ తెలుసు. మరి భారత రాజ్యాంగం ఎలా ఏర్పడింది? రాజ్యాంగ సభను 1946 డిసెంబర్ 9న సమావేశపరచడం జరిగింది. సుమారుగా ఆనాటి భారతదేశ నాయకులు 211 మంది హాజరయ్యారు. అందులో 9 మంది మహిళలు కూడా ఉండడం విశేషం. మరి ఈ రాజ్యాంగ సభ రాజ్యాంగాన్ని రచించడానికి ఒక ముసాయిదా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. 1947 ఆగస్టు 29 స్వరాజ్యం వచ్చిన తర్వాత భారతదేశానికి కూడా స్వతంత్రమైన రాజ్యాంగం ఉండాలి, మనల్ని మనం పరిపాలించుకునే సర్వసత్తాక సార్వభౌమాధికారం కావాలి అనే ఆలోచనతో ఆనాటి నాయకులందరూ కూడా నెహ్రూ గారితో సహా అందరూ కూడా 211 మంది హాజరై తర్వాత రాజ్యాంగం ముసాయిదా కమిటీని ఏర్పాటు చేశారు. ఆ రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షుడే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. మరి ఈ పేరు ప్రపంచవ్యాప్తంగా నేటికి కూడా ఒక అద్భుతమైన చరిత్రగా మనం కూడా చెప్పవచ్చు. ఈ పేరునే చరిత్రగా మనం చెప్పచ్చు. మరి వీరు కృషి సల్పి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ఈ రాజ్యాంగాన్ని, ప్రపంచములోనే అత్యున్నతమైన రాజ్యాంగాన్ని, ప్రపంచములోనే అతి పెద్దదైన రాజ్యాంగాన్ని, దృఢ అదృఢ లక్షణాలతో అద్భుతమైన రాజ్యాంగాన్ని రచించి 1949 నవంబర్ 26న రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగింది. మరి భారత రాజ్యాంగ రచనా కమిటీకి, ముసాయిదా కమిటీకి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు అత్యద్భుతంగా రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. దాన్ని 1949 నవంబర్ 26 అంటే ఈ రోజున ఆమోదించారు కాబట్టి రాజ్యాంగ దినోత్సవం. మరి 1950 జనవరి 26న భారత రాజ్యాంగాన్ని అమలుపరిచారు కాబట్టి ఆ రోజు నుంచి భారతదేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య దేశంగా ఏర్పడింది. మరి దీనికి ఈ భారత రాజ్యాంగానికి మూలకారకుడైనటువంటి అంబేద్కర్ గారి గురించి నా కలము నుండి జాలువారిన ఓ గీతం.
భరతమాత గన్న మహనీయుడు, భారతరత్నకే అలంకారుడు శీర్షిక. భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్, పేద ప్రజల పాలిట నువ్వు భగవంతుడివోయి. భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్, పేద ప్రజల పాలిట నువ్వు భగవంతుడివోయి. నీవు నడిచే మార్గము ముళ్ళ బాటైన మాకందించిన బాట పూల బాట. కష్టములో నడిచావు, కడగండ్లు పడ్డావు, అవమానాలు చూసావు, అగచాట్లు పడ్డావు. మా కోసం నువ్వు పాటుపడి మంచినే పంచావు. భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్, పేద ప్రజల పాలిట నువ్వు భగవంతుడివోయి, భగవంతుడివోయి. నీ చిన్ననాటి రోజులు చీకటమయం, బడిలోన గుడిలో నా నీ బాల్యం నిషేధం. ఎంత దారుణం చూడండి. నీ చిన్ననాటి రోజులు చీకటిమయం, బడిలోన గుడిలో నా నీ బాల్యం నిషేధం. నీటి బావి చెంతకు చేరనివ్వలేదు, మనిషిగా నిన్ను ఎవ్వరు గుర్తించలేదు. అయినను అందరికీ దేవుడువైనావు, నీలోని మానవత్వ పరిమళం వెదజల్లినావు. భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్, పేద ప్రజల పాలిట నువ్వు భగవంతుడివోయి. నిన్ను చేరనివ్వని ఈ అంధకారి లోకానికి దారి చూపినావు, మార్గదర్శుడైనావు. నిన్ను చేరనివ్వని ఈ అంధకారి లోకానికి దారి చూపినావు, మార్గదర్శకుడైనావు. నేను వద్దని ఈసడించు ఈ సమాజానికి వేగి చుక్కవైనావు, వేదన తీర్చినావు. నిన్ను గన్న తల్లిదండ్రుల హృదయాలకు, నిన్ను గన్న తల్లిదండ్రుల హృదయాలకు భరతమాత రుణపడి ఉన్నది కదరా. నిన్ను చేరదీసే బరోడా మహారాజుకు, నిన్ను చేరదీసే బరోడా మహారాజుకు వేల వేల వందనాలు, వేల వేల వందనాలు, వేల వేల వందనాలు, వేల వేల వందనాలు. నువ్వు చూపే మార్గం విశ్వజనులకు ఆదర్శమైనది. భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్, పేద ప్రజల పాలిట నువ్వు భగవంతుడివోయి.
రాజ్యాంగం రచించి రాచబాట వేశావు, రాజకీయ నాయకులకు ఆదర్శుడైనావు. రాజ్యాంగం రచించి రాచబాట వేశావు, రాజకీయ నాయకులకి ఆదర్శుడైనావు. న్యాయశాఖ మంత్రిగా న్యాయపాలనిచ్చావు, భరతమాత ముద్దు బిడ్డవై భవితనే ఇచ్చావు. బౌద్ధాన్ని స్వీకరించి లోకానికి ధర్మాన్ని ఇచ్చావు. బౌద్ధాన్ని స్వీకరించి లోకానికి ధర్మాన్ని ఇచ్చావు. హిందువుగా పుట్టిన హిందువుగా చావనని ఎంత ప్రతిజ్ఞ చేశాడు చూడండి. ఆనాటి కాలంలో హిందూ మతంలో ఉన్నటువంటి దురాచారాలకు తట్టుకోలేక ఆయన హిందువుగా పుట్టినప్పుడు కూడా హిందువుగా చావనని, హిందువుగా పుట్టిన హిందువుగా చావనని ప్రతినబూని బుద్ధినిగా తనువు చాలించావు. మహనీయ, ఈనాటి రోజుల్లో జన్మించి ఉంటే హిందువుగా నిన్ను ఒక భగవంతుడిగా కొలిచేవారు. ఆనాటి కాలంలో ఆ దురాచారాలు, ఛాందసవాదం అంతా కూడా నిన్ను చాలా అవమానపరిచారు. అవమానపరిచిన భారతదేశానికి అద్భుతమైన రాజ్యాంగాన్ని అందించారు. అందరు ప్రజలకు సమానంగా అద్భుతం. అణగారిన ప్రజలను అందలమెక్కించాలని మీ ఆలోచన అత్యద్భుతం. అందుకే హిందువుగా పుట్టినా హిందువుగా చావనని ప్రతినబూని బుద్ధినిగా తనువు చాలించావు. అహింసా ధర్మాన్ని భారతదేశానికే కాదు ప్రపంచానికే అందించి నేటికి ఎంతమంది నాయకులు వచ్చినా, ప్రపంచంలో ఎంతమంది అద్భుతమైన నాయకులు ఉన్నా, ఆదర్శ నాయకులు ఉన్నా, ప్రతిభావంతులున్నా వారందరికీ ఆదర్శప్రాయులు అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్. మీరే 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 మీరే. మరి ప్రతిరోజు పాఠాలు చెప్పడం వల్ల గొంతు కొంచెం కటువుగా తయారవుతుంది. నా పాటలో రాగాన్ని, గానాన్ని కాకుండా ఇందులో భావాన్ని అందరూ కూడా స్వీకరిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ మిత్రులందరికీ మరొక్కసారి భారత రాజ్యాంగ రచన దినోత్సవ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.